Kannaya's వరల్డ్కి స్వాగతం.
ఈరోజు మనం జీడిపప్పు ఆవకాయ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కావలసిన పదార్థాలు: 50 గ్రాముల జీడిపప్పు, ఆయిల్ 50 గ్రాములు, పోపు దినుసులు కొన్ని, ఆవపిండి 3/4 స్పూను, మెంతిపిండి పావు స్పూను, ఉప్పు 1.5 స్పూను, చిటికెడు పసుపు, కారం 1 స్పూను, నిమ్మకాయ, కరివేపాకు, ఎండుమిర్చి. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. కాగిన నూనెని సిమ్లో పెట్టుకొని జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. ఇక్కడ చిన్న చిట్కా అండి, జీడిపప్పులు కొంచెం కలర్ మారుతున్నాయి అనగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ ఆయిల్ వేడికి చక్కగా మనకి జీడిపప్పులు చక్కగా వేగిపోతాయి. ఈ వేగే లోపల ఇంకొక చిన్న చిట్కా అండి, నేను నిమ్మకాయ చూపించాను కదా, నిమ్మకాయకి బదులుగా చింతపండు గుజ్జుని రెడీ చేసి పెట్టుకుంటే అది కూడా మనం ఈ పచ్చడికి ఉపయోగించుకోవచ్చు. మీరు నిమ్మకాయ ఉపయోగించేటట్టయితే ఈ 50 గ్రాముల జీడిపప్పు పచ్చడి కోసం ఒక నేను చూపించిన సైజులో ఉన్న నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ పడుతుంది. చింతపండు యూజ్ చేసేవాళ్ళు చక్కగా ఒక 50 గ్రాముల చింతపండుని చక్కగా నానబెట్టుకొని దాన్ని గుజ్జు తీసుకొని తగినంత ఆయిల్లో దాన్ని వేసి దగ్గరికి చిక్కగా అయ్యేటట్టు చేసుకొని ఉంచుకోండి. దాన్ని ఏం చేయాలో చివరిలో చెప్తాను. చక్కగా వేగిపోయినాయండి జీడిపప్పులు. జీడిపప్పులన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. చింతపండు గుజ్జు దగ్గరికి చక్కగా ఆయిల్ తేలినట్టుగా ఉడకబెట్టుకొని పెట్టుకోండి. జీడిపప్పులు తీసి పక్కన పెట్టిన ఆయిల్ని మళ్ళీ వెలిగించి దాంట్లో మనము పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. దాంట్లో ఈ 50 గ్రాముల కోసం నేను ఒక 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఆయిల్ దాంట్లో చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము, మెంతిపిండి పావు స్పూను, ఆవపిండి ముప్పావు స్పూను, సాల్ట్ ఒకటిన్నర వేసేయకండి, ముందు కొద్దిగా వేసుకొని తర్వాత రుచి చూసి వేసుకుందురు. ఎందుకంటే మనము చింతపండు గుజ్జు యూస్ చేసేటట్టయితే దాంట్లో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి చూసి వేసుకోవాలి. నేను ఇక్కడ నిమ్మరసం యూస్ చేస్తున్నాను కాబట్టి 1.5 స్పూను నాకు సరిపోయిందండి పచ్చడికి. 1.5 స్పూన్ వేసేసాను. ఈ పోపు దినుసులు కూడా చల్లారే లోపల మనం ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న జీడిపప్పులో పావంతు జీడిపప్పులు తీసుకొని మిక్సీ జార్లో కానీ లేదా ఇలా కల్వంలో కానీ చక్కగా కొంచెం మెత్తగా కచ్చాపచ్చాగా దంచుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడిని కూడా మనము చల్లారించిన పోపు దినుసులు మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. దాంట్లో మిగిలిన జీడిపప్పులన్నింటినీ కూడా వేసేసి కలుపుకొని దీంట్లో మనము ముందుగా తయారు చేసుకున్న చింతపండు మిశ్రమం ఉంది కదండి, ఈ 50 గ్రాముల దానికి మీరు చింతపండు గుజ్జు వేయాలనుకుంటే ఒక స్పూను చింతపండు గుజ్జు పడుతుంది. చక్కగా చింతపండు గుజ్జు వేసుకొని నిల్వ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక నిమ్మకాయని గింజలు లేకుండా నిమ్మకాయ రసాన్ని వడకట్టుకొని ఆ మిశ్రమాన్ని కలుపుకొని చక్కని గాజు బౌల్లో పెట్టుకుంటే మనకి చక్కగా ఈ పచ్చడి వారం నుంచి 15 రోజులు నిల్వ ఉంటుంది. అదే చింతపండు గుజ్జు అయితే ఇంకొన్ని రోజులు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా అన్నీ ఉప్పు కారం అన్నీ సరిపోయి చాలా రుచిగా ఉంది జీడిపప్పు పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. ఒక లైక్ కూడా ఇవ్వండి నచ్చినట్టయితే. అదేవిధంగా చక్కగా బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు మెసేజ్ వస్తుంది. Thank you.